కృప సమృద్ధి గల యేసునామంలో మరి శుభములు పలుకుతూ ఈనేటి బంగారు పరుగులో కొన్ని జీవిత సత్యాలను తెలుసుకుంటూ నలుగురు మిషనరీ జీవిత చరిత్రల్ని మనం తెలుసుకుందామండి. గెలిచే వరకు తెలియదు కావలసిన వాళ్ళు మనకున్నారని, డబ్బు సంపాదించే వరకు తెలియదు ప్రేమించే వాళ్ళు ఉన్నారని, పలుకుబడి వచ్చే వరకు తెలియదు పలకరించే వాళ్ళు ఉన్నారని, పైవన్నీ పోగొట్టుకుంటే కానీ తెలియదు ఎంతమంది మనతో ఉన్నారని. ఎంతమంది మనతో ఉన్నా లేకపోయినా దేవుడు సదాకాలం మనతో ఉన్నాడనేది గుర్తుపెట్టుకుందాం. బంగారంలో ప్రతి రేణువు విలువైంది, అట్లే కాలంలో ప్రతి క్షణం విలువైంది. అందుకని సమయం పోనీయక సద్వినియోగం చేసుకోమని, దినములు చెడ్డవని బైబిల్ హెచ్చరిస్తుంది. ఏ బంధమైనా అంటే అద్దంలా ఉండాలి, లేకపోతే నీడలా ఉండాలి. ఎందుకంటే అద్దం అబద్ధం చెప్పదు, నీడ మనల్ని వదిలి వెళ్ళదు. మన జీవితాల్లో ఎన్నో అనుభవాలను ఎదుర్కొంటూనే ఉంటాం. మరి అనుభవాలన్నింటిలో కూడా ఇంగ్లీషు పదంలో చక్కటి అర్థం ఉంటుందండి. Search for peace and you will not find it, but search for God and you will find peace. శాంతి కోసం వెతికితే అది దొరకదండి, కానీ దేవుని కోసం వెతికితే ఆ నేనే శాంతి అన్న దేవుడే మనకు దొరుకుతాడు. అయితే దేవుణ్ణి మనం ఎలా అడగాలి అనేది, whatever the trouble, whatever the fear, whatever the temptation, tell it to Jesus. మనకి ఏ శ్రమ వచ్చినా, ఏ భయం వచ్చినా, ఏ శోధన వచ్చినా దేవునికే చెప్పుకోవాలి. He is always listening, he is giving, is always willing to help, he is always near and he understands what you are going through. నీవు ఏ స్థితిలో నుంచి వెళ్ళిపోతున్నావో, నీవు వెళ్ళే మార్గం ఆయన తెలియదు కాబట్టి ఆయన వింటాడు, సహాయపడతాడు, దగ్గరగా ఉంటాడు, అర్థం చేసుకుంటాడు. So so far he is always the same. నిన్న నేడు నిరంతరం ఒకేలాగుంటాడు. He is the Lord, yet he still your friend. మన సన్నిహితుడు, మన స్నేహితుడు. మరి మనల్ని అండర్స్టాండ్ చేసుకుంటాడు, మన కేర్ తీసుకుంటాడు. కాబట్టి మనము దేవునితో మనం సంప్రదించుకోవడం మనకు చాలా అవసరం. You are not born to be depressed, defeated, guilty, condemned, ashamed or unworthy. You are born to be victorious. మన విజేతలుగా ఉండటానికే దేవుడు మన పిలిచాడు. మరి డిప్రెస్ అవ్వడానికి నిరు నిరుత్సాహము, అపజయము, నేర భావన, మరి నిందించబడటం, అవమానించబడటం, నీవు దేనికి చేత కాదు కానివాడు అనిపించుకోవడం, వీటి కోసం మనం బతకలేదు. కానీ విజేతగా ఉండటానికే దేవుడు మనం సృజించాడు.
మరి don't worry, God is never blind to your tears, never deaf to your prayers and never silent to your pain. He sees, he hears and he will help us. అంటే మనము మనం దేనికి చింతపడకూడదు. అంటే మనం మాటలకి, మన ప్రార్థనలకి, మన మన టీయర్స్కి గుడ్డివాడు కాదు, చెవిటివాడు కాదు. మన ప్రేయర్స్ వింటాడు, మన బాధ అర్థం చేసుకుంటాడు, మన హృదయ ఘోష వినే దేవుడు అనుకున్నాడు. ఇక్కడ ఒక చక్కటి మాట ఉంది. Grace is when God gives us good thing that we don't deserve. మన అర్హత లేని వాటిని ఇచ్చేదే కృప. మర్సీ అంటే ఏంటంటే when he spares us from bad things we deserve. అంటే మనము చెడుకి మనం అర్హులంగా ఉన్నప్పుడు దయ చూపించేదే అది మర్సీ, దయ. అది చూపించేదే దయ. ఈ రెండు కలిస్తేనే బ్లెస్సింగ్. మనకి ఈ రెండు కావాలి. మనకి గ్రేస్ కావాలి, మర్సీ కావాలి, దయ కావాలి. మన దీపాన్ని వెలుగుతుండాలి, అది అది మనం ఇతరులు వెలిగించేదిగా ఉండాలి ఎప్పుడు. Beware of ego, it is a double edged sword. మనకి అహంకారం అనేది, ఈగో అనేది, మన అతిశయం అనేది అది రెండు అంచులు ఖడ్గలాంటిదట. అది ఒక ఒక అంచుతోటేమో పాపులారిటీని కట్ చేస్తే, మరొక అంచుతోనేమో ప్యూరిటీని, ఎడ్జ్ కట్స్ your purity. అది అది గుర్తుపెట్టుకుని మన బతకాలి. God will open doors when no man can shut. దేవుడు మరి మనుషులు ఎవ్వరు లేని ద్వారాలను తెరుస్తాడు. మరి మనం గప్పుకుని దాంట్లో దూరటమే, దాంట్లో ఎంటర్ అవ్వటమే మనకు కావాలి. మరి తప్పకుండా faith does not always take you out of the problem. మరి విశ్వాసం అనేది మన సమస్యల నుంచి బయట తేలేదు, కానీ it takes you through the problem. దాన్ని మనం దానిలో నుంచి విజేతలను చేస్తుంది. Faith does not always take away the pain. మన బాధను తొలగించదు, కానీ it gives the ability to handle the pain. మన బాధను భరించే శక్తి ఇస్తుంది. Faith does not always take you out of the storm. తుఫాన్ నుంచి బయటికి తేదు, కానీ మన తుఫాన్ల మధ్యలో మనతో ఉండి నిమ్మళించేటువంటి మాట ఇచ్చే ఊరటిచ్చేది ఉంటుంది. కాబట్టి మనం ప్రపంచం నీకేమిచ్చిందనేది వదిలిపెట్టి మనం ఏమి ఇస్తున్నామో దేవునికి అనేది మనం ఎప్పుడు కూడా ఆలోచించుకుంటూ ఉండాలి. అయితే ఈ దినాన్న మరి దేవుని యొక్క కృపలో మరి సేవ చేసినటువంటి మరి మిషనరీ వంతుల గురించి చెప్పుకుందాం. మరి చార్లెస్ కౌమెన్ అనే స్త్రీ స్ట్రీమ్స్ the desert రాసినటువంటి లిటిల్ కౌమెన్ అనే ఆ భార్య ఆవిడ ఆవిడ చేసిన రాసినటువంటి పుస్తకం వల్ల ఆ భర్తకు పరిచర్య చేస్తూ రాత్రి సమయంలో రాసినటువంటి రచనలే స్ట్రీమ్స్ the desert, ఎడారిలో సెలయేర్లు. దాని తెలుగు అనువాదం మరి జోబ్ సుదర్శన్ గారు చాలా చక్కగా చేశారు. చాలా పాపులర్ అయింది ఆ బుక్. అయితే లిట్టి కౌమెన్ ఆవిడ, అది ఈరోజు ఆవిడ గురించి తెలుసుకుందాం. పద్దెనిమిది వందల డెబ్బై రెండు నుంచి పంతొమ్మిది వందల అరవై రచయిత, మిషనరీ. ఈ లోకంలోనైనా లోకంలో ఉన్న వాటినైనా ప్రేమించద్దు, ఎవడైనా లోకం ప్రేమిస్తే ఎడల తండ్రి ప్రేమలో వారిలో ఉండదు అని చెప్తూ ప్రపంచమంతా గుర్తించిన అను అను అనుదిన ధ్యానాంశాల్లో గొప్ప పేరు గడించిన స్ట్రీమ్స్ the desert, ఎడారిలో సెలయేర్ల పుస్తకం పేరు విన్నవారు లేరు. అయితే మరి అది శ్రమల ధ్యానాల్లో ఈ పుస్తకాన్ని అనువదించిన అనుభవం మన గొప్ప పనిదిగా విశ్వాసులు గుండెల్లో పదిలంగా దాచుకోగల ధ్యానాలు మూడు వందల అరవై ఐదు రోజులకి ఆణిముత్యాలుగా ఉన్నాయి. చార్లెస్ కౌమెన్ అసలు పేరు లెట్టి కౌమెన్. మరి గొప్ప మిషనరీ సేవలు ప్రతిభతో అందించగలిగారు. పంతొమ్మిది వందల సంవత్సరంలో ఈ దంపతులు జపాన్ దేశానికి మిషనరీగా వెళ్ళారు. ఆ ప్రాంతంలో మిషనరీలుగా ఓరియంటల్ సొసైటీ స్థాపించారు. ఆ ప్రాంతంలో ప్రతి గృహంలో దైవవాక్యం ఉండాలన్న ప్రణాళిక కలిగి ఉండేవాళ్ళు. అవిరామ కృషి ఫలితంగా మరి పదిహేడు సుదీర్ఘ సంవత్సరాల ప్రయాస తర్వాత చివరకు పది మిలియన్ల ఇళ్లలో మరి ప్రజలు సువార్తను మరి అందించగలిగారు. ఆ తర్వాత వారు చార్లెస్ గారు మరి మరి చాలా ప్రాంతాల్లో సేవ చేశారు. బెట్టి తన భర్త మంచంపై ఉండగా అతి ప్రేమతో పరిచర్యలు చేస్తూ, శారీరకంగా ఆదరిస్తూ, మానసికంగా మరి మరి నెమ్మదినిస్తూ ఎన్నో తలంపులు తనలో కదలగా అద్భుతమైన భావాలు సృజనాత్మకంగా కవిత భావాలుగా ఆవిడ రాశారు. అయితే మీద రాసి అత్యానందంగా మరి భరితురాలు అయ్యి ఆనందపడేది ఆ తలంపులతో. అనారోగ్యంతో నెమ్మది లేనందున మిషనరీ మరి ప్రాంతాలు వదిలి తిరిగి అమెరికా చేరారు. కాలిఫోర్నియాలో లాస్ ఏంజల్స్ ప్రాంతం చేరారు. ఎంతో మంది వైద్యులను సంప్రదించారు. ఎన్నో రోజులు మంచం మీద ఉన్న భర్త పరిచర్యలో ఆమె అపరిమితమైన కావ్యాలు రచించారు. ఆమె రాసిన అద్భుత కావ్యాలన్నీ పద్యరూపంగా గద్య రూపంగా పుస్తకాల్లో ముద్రించారు. ఆ భావాల వల్ల ఆమె ఆమె భర్త చాలా ఊరట పొందేవారట. ఏ స్త్రీ కూడా చేయలేదని చెప్పాలి. ఆ వింత భావాలతో వినూత్న ధోరణిలో సృజనాత్మకంగా భర్తకు ఉపశమనం కలిగించే ఆ భార్య సతీమణి నూతన పద్ధతిలో ప్రపంచానికి కీర్తిని సాధించే ఉన్నత అభ్యుదయాన్ని కలిగించింది. భర్తకు మానసిక ఆనందాన్ని అందించట్లో పాటు అనేక ప్రజలకు నాటి నుండి నేటి వరకు ఆత్మీయ సందేశాలను అందించడం గొప్ప కృప. బెట్టి తన చర్చలన్నిటికీ తనతోటి మిషనరీ స్నేహితులకు చూపించింది. వారంతా ఆమెను అభినందించి పుస్తక రూపంగా ముద్రించాలని ప్రోత్సహించగా ఈ రీతిగా పుస్తకం రూపొందించింది. ఎంతో ప్రయాసపడినను బెట్టి భర్త లెట్టి, ఆవిడ బెట్టి కాదు లెట్టి భర్త బ్రతకలేదు, కానీ ఆమె రచనలు మాత్రం తరతరాలకి మిగిలిపోయినాయి, ఇప్పటికీ జీవాన్ని అందిస్తున్నాయి. క్లిష్ట పరిస్థితుల్లో ఆమె చేసినటువంటి రచనలు ఎంతో మరి ప్రజాదరణ పొందాయి. మూడు వందల అరవై ఆరు ధ్యానాలు సంవత్సరం వరకు అన్ని భాషల్లో పదిహేను భాషల్లో తర్జుమా చేయబడ్డాయి, శాశ్వతంగా నిలిచిపోయాయి. ఆమె చేసినటువంటి సేవ కృషి ఫలితమే నేడు ఎంతోమంది విశ్వాసులు ఆదరణ పొందటానికి బెట్టి లెట్టి తన భర్త మంచం పై ఉండగా అతి ప్రేమతో సపర్యలు చేస్తూ శారీరకంగా ఆదరిస్తూ మానసికంగా నెమ్మది వచ్చి ఎన్నో తలంపులు తనతో కూడా కదలాడగా అద్భుతమైన భావాలు ఆవిడ కాలిఫోర్నియాలో లాస్ ఏంజల్స్ ప్రాంతంలో మరి ఆవిడ ఎంతో వైద్యులను సంప్రదించారు. భర్త మానసిక ఆనందంతో పాటు అనేక మరి ఆత్మీయ ఆనందం కలిగించడానికి ప్రభు కృపనిచ్చారు. మిలియన్ల సంఖ్యలో ఆమె రచనా భావాల్ని గ్రహించగలుగుతున్నారు. మరి అన్ని ఆహారంగా అవి మిగిలిపోయినాయి. మరి ఎన్నో ప్రసంగాలు గంతగాని వారసులను చేశాయి. ఒకసారి లెట్టి కౌమెన్ రక్షించి రక్షించబడిన రోజుల్లో ఆమె అనుభవాలను డైరీలో రాసుకునేది. తన వద్దన్న కర్ల పుస్తకాలు కాలక్షేపంగా వాడినవన్నీ క్రీస్తు ప్రేమ ముందు శూన్యమైనవని గ్రహించింది. మరి ఇవన్నీ దేవుని నా దేవుని సన్నిహిత సంబంధాలు దూరం అవుతుంది, కానీ నాకు ఈ పుస్తకాలు వద్దు, క్రీస్తే కావాలని అన్నీ కాల్చివేసింది. లెట్టి రచయిత మాత్రమే కాదు కానీ చాలా మంచి గాయనిగా పేరు పొందింది. సంగీతం అంటే ఆపేక్ష గలది కనుక పియానో నేర్చుకుంది. ఆమెకైనా తలాంతులు సమర్థతలను దేవుడిచ్చిన తర్వాత పరిశుద్ధాత్మ ఆమె సూటిగా మాట్లాడాడు. లెట్టి, నీకున్న సమర్థతలన్నీ దేవుని మహిమ కొరకే మరి వాడుకుంటున్నావా? దాన్ని జీవి దే అని గ్రహించి ఆయన చిత్తం గ్రహించి తనకున్న ప్రత్యేక తలాంతులు ఉపేక్షించి ఉన్నత పిలుపుకై సంపూర్ణ సమర్పణతో సేవించుటకై తన సర్వము సమర్పించుకుంది. గొప్ప వీరవనితగా మరి నిలిచిపోయింది. మరి ఒక విధంగా ఆమె జీవితం నిజంగా తరించింది. మరి మరొక మరి వనిత మరి Catherine kitty, ఆవిడ ఒక విధంగా విలియం కేరీ సతీమణికి సహకరించింది. విలియం కేరీ సతీమణి పేరు dorathy కేరీ. మరి ఇండియాలో సేవ చేసిన మనుషులందరిలో గొప్ప గుర్తింపు పొందిన వారిలో విలియం కేరీ గారు చాలా శ్రమలు సహించారు, గొప్ప పనులు చేయడానికి తలపెట్టారు. నిరీక్షించాలి, సాధించాలి నినాదాన్ని నిరూపించిన ప్రజ్ఞాశాలి, గొప్ప తలాంతులుగా ప్రజ్ఞావంతుడు, గొప్ప పథకాలు అమలు చేశాడు. ప్రజలు తర్ తర్జుమా చేయడానికి చాలా ప్రయాసపడ్డారు. బైబిల్ను తర్జుమా చేయడానికి ప్రయాసపడి తన సేవను వర్ణించడానికి మాటలు చాలవు. ఆయన జీవించిన కాలంలో ఇండియాలో వాతావరణం మార్పు, అసౌకర్యాల వల్ల తన బిడ్డలు కోల్పోయారు. విదేశీయులకు శ్రమలు తప్పవు. రాత్రి పగలు dorathy భర్త తర్జుమా సేవలో మునిగిపోయారు. dorathy తన బిడ్డను కోల్పోయిన శోకం భరించరాంది అయింది. మనసు తీవ్రంగా గాయపడింది. ఒంటరిగా బిడ్డల పెంపకంలో భారం తట్టుకోలేకపోయింది. సమర్థవంతంగా పెంచి తండ్రిగా బాధ్యతలు స్వీకరించలేని dorathy బాధపడింది. ఆ దినాల్లో మరొక మిషనరీ చేరి వారి సేవకు చేయూతనిచ్చారు. హన్నా జాషువాలు ప పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో శ్రమపడి కేరీ సేవలకు బలాన్ని ఇచ్చారు. ఫేలిక్ విలియం జాబేద్ కేరీ పెంపకాల్లో dorathy కృషి చేసింది. హన్నా ముగ్గురు బిడ్డలను పెంచడంలో డోరతితో పాటు తల్లిగా వ్యవహరించి ప్రేమ చూపింది. ఎవరైనా క్రీస్తు కొరకు మంచి పనులు చేయవచ్చు. వృద్ధులకు వస్త్రాలు, భోజనం పెట్టి ఆదరించవచ్చు. ఒక విధవరాల సహాయ అసహాయతతో ఇల్లు శుభ్రం చేయుటకు సహకరించవచ్చు. తోటలో కలుపు మొక్కలు గడ్డి తీయుటకు చేయూతనివ్వచ్చు. ప్రక్క ఇంటి వారికి సరుకులు అందించవచ్చు. dorathy కేరీ గొప్ప విశ్వాస వీరులైన విలియం కేరీ భార్యగా ముగ్గురు పిల్లల్ని పెంచే భారమంతా ఉండగా కడుపులో నాలుగో బిడ్డ మూడు వారాలు జన్మించిన ఉండగా రెండు సంవత్సరాల బిడ్డ మరణించాడు. ఆ వాతావరణంలో చలిలో ఇండియా ప్రయాణంగా ప్రయాణం క్లిష్టంగా మారింది. మరి ఇండియాలో మృగాల బారి నుంచి విషకీటకాలు, పాములను సంరక్షించుట చాలా బాధాకరంగా ఉండేది. మరొక బాబు కూడా మరణించాడు. వాడిని సమాధి చేయుటకు ఎంతో దుఃఖకరమైన అనుభవమే. ఎన్నో విచారాలు దైవ సేవ కొనసాగించు కృప చే దేవుడే ఇచ్చి అందించాడు. ఉన్నత స్థలముల్లో నుండి అదృశ్యంగా నడిపించే దైవహస్తాన్ని ఆత్మ నేత్రాలతో చూడగలిగే ధన్యత ఇస్తుంది. dorathy ప్రేమగల పరిచర్య కేరీ గారి భర్త పేరు నిలబెట్టింది, వీరవంతిగా నిలిచింది. ఆ మరి సహకారిగా ఉన్న Catherine kitty, మరి కేంద్రీయలో ఉన్న సంఘ పరిచయాలు ఫీబీ ఆ మరి సహోదరి తగ్గట్టుగానే ఆవిడ సేవలు అందించారు. ప్రముఖ సేవలు అందించిన ఇండియాలో గణనీయమైన శ్రమించిన విలియం కేరీ సతీమణి డోరతికి సోదరి అయిన క్యాథరిన్ కిట్టీని పిలిచేవారు. dorathy బిడ్డను కోల్పోయిన అసహాయతలో ఉన్న సోదరి కిట్టీకి చాలా ప్రేమతో అక్క బిడ్డలను పెంచింది. పిల్లల పెంపకంలో శ్రమం తట్టుకోలేక dorathy కేరీతో పాటు ఇండియా రావాలనుకోలేదు. ఇంగ్లాండు తిరిగి వచ్చిన కేరీ భార్యను ప్రాధేయపడి రమ్మనగా, నా చెల్లి నాకు తోడుగా ఉంటేనే ఇండియా రాగలనని మొండిగా చెప్పింది. అప్పుడు కిట్టి ముప్పై ఏళ్ల వయసు గలది. మరి dorathy కిట్టి కలిసి కేరీ గారి పిల్లలను ఇండియా చేరారు. పిల్లల పెంపకంలో నిద్రలేని రాత్రులు, కాలయాపనతో ఓర్పు, చాలా సహనంతో వాళ్ళు పెంచారు. వీరి తోడుగా చార్లెస్ యువకుడు పరిచయం అయ్యాడు. dorathy చెల్లి కిట్టిని చార్లెస్ ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. dorathy చెల్లి కిట్టిని తన దేశాన్ని వదిలి అక్క పిల్లని ప్రేమించి త్యాగం చేసింది. ఈ త్యాగాన్ని అందరూ గుర్తించలేకపోవచ్చు. ప్రపంచంలో వివిధ దేశాల మిషనరీలకు ప్రయాణాలు ప్రయాణించి వివిధ కష్టాలు భరించి వారిలో కిట్టి తప్పకుండా నిలిచిపోతుంది. పౌలు సేవలో ప్రోత్సాహాన్ని అందించినట్టు వీరవంతులు ఎందరో మరి మరి ఈ ఈ కిట్టి యొక్క స్ఫూర్తిని మనం చాలా శ్రద్ధగా తీసుకుంటాం. చాలా చాలా మరి ప్రశంసనీయాలు. మరి ఈ అనుభవాల్లో మరి కిట్టి మరి చాలా నమ్మకమైన సేవ చేసి మరి వాళ్ళ అక్కకు మరి విలియం కేరీకి గొప్ప పేరుని తెచ్చిపెట్టిన అనుభవం కలిగిన వీరవంతిగా నిలిచిందండి. తర్వాత గుడ్డితనంతో మరి దే ఎన్నో పద్యాలు రాసినటువంటి fanycrosby అనే ఆవిడ చాలా గొప్ప పేరు గల రచయిత. ఎన్నో గీతాలు రాసింది. అంధురాలు, నన్ను బలపరచువాని అంటే సమస్తం చేయగలను. మరి ఆవిడ అంధురాలు, అంగవైకల్యం క్రీస్తును సేవించడానికి ఏమాత్రం ఆటంకం కాదని నిరూపించింది. ఆమె గొప్ప విశ్వాసిగా, గొప్ప కీర్తన రచయితగా ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. ఆమె చాలా గొప్ప చరిత్ర కలది. గొప్ప దైవజనుడైన డిఎల్ మూడీ గారు తన గురించి తెలుసుకుని దర్శించి ప్ర ప్రశ్నించారు. మరి ఒకే ఒక కోరిక కోరుకోమని దేవుడు నేను ప్రశ్నిస్తే నువ్వేం కోరుకుంటావు అని అంటే అడిగితే ఆమె నా జీవితాంతం గుడ్డి స్త్రీగానే ఉండాలని కోరిక తెలిపిందట. వింతైన జవాబు విని ఆశ్చర్యపరిచిందట. ఆమె గుడ్డిగా ఉండగానే ఆ స్థితిని అంగీకరించింది. సంతృప్తిగా జీవించటకు అలవాటు పడింది. ఆమె చెప్పిన విలువైన సమాధానం ఏమనగా, ఎవరైనా ఎన్ని సుఖాలైనా ఉండని నాకు నా గుండెలో దాచుకున్న అమూల్య మణిరత్నమే తృప్తి సంతృప్తిగా ఉండటకు నేను నేర్చుకున్నానని తెలిపింది. గతంలో ఆమె బాల్యదినాల్లో పసిపిల్లగా ఆరు నెలల వయసులో ఉండగా ఆమె కనులను పరీక్షించారట. ఆ అనుకోని పరిస్థితుల్లో కాస్త మెరుగ్గా ఉన్న దృష్టి వారి వైద్యం ఫలితంగా పూర్తి గుడ్డిగా అయిందంట. అదే సంవత్సరంలో తండ్రి మరణించాడు. ఆమె తల్లి పోషణకై పసిపిల్లను వదిలి బయట దూరంగా పనిచేసి డబ్బు సంపాదించవలసి వచ్చినప్పుడు ఆమె అమ్మమ్మ ఆమె పెంపకాన్ని పూర్తిగా చేపట్టి పూర్తి బాధ్యత వహించింది. అమ్మమ్మ బహుభక్తి గలది. అమ్మమ్మ భక్తి వల్ల ఏడు వేల కీర్తనలు రాసిన ప్రతిభ సంపాదించుకుని నలుగురు ప్రెసిడెంట్ల అభిమానం సంపాదించుకుని తొంభై రెండు సంవత్సరాల వరకు రచనా శైలి కొనసాగించింది. మరి యుఎస్ఏ కాంగ్రెస్లో మాట్లాడింది. గొప్ప సభల్లో వేదికలెక్కి తన అనుభవం సాక్ష్యం తెలిపింది. ఆమె ఆమె వంటి సంతృప్తి మనకున్నదా? ఆమె అను అనుభవం కోసం మరి అసహనంతో సణుగుట ఈ అనుభవాలకు దూరంగా ఉండటానికి ప్రతి విశ్వాసి తెలుసుకోవాలి. ఈ భక్తురాలు నేర్పిస్తుంది. ఈ దేవుని నమ్మదగిన వాడని నమ్మింది. గుడ్డివారికి నిన్న రేపు ఒకటే. చూస్తున్న దేవుడు అందరినీ చూస్తాడు. కళ్ళున్న వారు దేవుని ప్రేమ సరిగ్గా గ్రహించలేకపోవచ్చు. గుడ్డివారిని దేవుడు ప్రత్యేకంగా ప్రేమిస్తాడు. ఒకరోజు గుడ్డి వనిత ఫ్రాన్సీ ఫ్యాన్ ఫన్నీకి డబ్బు అవసరమైంది. గొప్ప రచయితను దేవుని ఆశ్రయించడం క్షేమని మనుషుల వైపు చూడలేదు. ఆమె ఎంత అవసరమో అంత సొమ్ము మాత్రమే చాలని అడిగింది. ఆమె మోకరించి ప్రార్థించి లేచిన వెంటనే తలుపు చప్పుడు శబ్దం వినిపించింది. అపరిచిత శక్తి అపరిచిత వ్యక్తి ఎదురయ్యాడు. ఆమె సేవలను అభినందిస్తూ కరచాలనం చేస్తూ కొంత సొమ్ము గల బిల్ చెక్ ఆమె చేతికి అందించాడు. ఎంత సొమ్ము అవసరమో అంత సొమ్ము మాత్రమే ఆ చెక్కులో ఉంచుట ఆశ్చర్యపరిచింది. గొప్ప విశ్వాసం గల ప్రార్థనకు జీవము ప్రభు అందించారని స్తుతించి thanks చెప్పింది. ఆ కృతజ్ఞత నిండిన భావంతో పాట రాసింది. మంచి సంగీతం కలిసింది. All the way my saviour leads me, నా మార్గమంతా నా రక్షకుడే నన్ను నడిపిస్తాడు. ప్రతి పాట వ్రాయట్లో ఒక సందర్భం వెతికేది. ఆమె పాటలో భావాలన్నీ అర్థవంతంగా ఉండేవి. ఆ జీవితయాత్రలు నా నాకు అవసరమైన దాన్ని నా రక్షకుడు నాకు అందించి నడిపిస్తాడు. నా దేవుని సున్నితమైన ప్రేమను శంకించగలనా? ఆయనే నా మార్గదర్శకుడు, పరలోక శాంతిదాత, దైవికమైన ఆదరణ అందిస్తాడు. ఈ లోకంలో విశ్వాసం నిండిన జీవితంతో జీవించాలి. నా ముందు ఎట్టి క్లిష్ట పరిస్థితుల్లో సమస్యలున్నా నా దేవుడు సమగ్ర రీతిని సాధించగల సమర్థుడు. ఇహలోకపు తల్లిదండ్రులు బిడ్డలు అడిగి విసిగిపోవచ్చు, కానీ దేవుడు ప్రతి ప్రార్థన ఆలకిస్తాడు. మరి మన ప్రతి వాగ్దానం నెరవేరుస్తాడు. మనం నమ్ముటలో జాప్యం చేయరాదు. గుడ్డివారైన విశ్వాసి నమ్మినట్లు గుడ్డిగా దేవుని నమ్మాలి.
ఫాన్ని బాల్యం నుండి అమ్మమ్మ పెంపకంలో ఉండగా ఆ వృద్ధురాలు ప్రేమతో, అమ్మ నేను నీ కండ్లుగా నుండి జీవిస్తానమ్మా అనేది. ఆమె చాలా ప్రతిభ గలది. ఆమె ప్రకృతి వర్ణనలు అన్నీ అతి స్పష్టంగా వర్ణించి వివరించేది. పక్షుల కిలకిలలు, పక్షి కూత, కాకి, రాబిన్, కోకిల, నీ మరి పిచ్చుక ఇలా ఎలా అరుస్తాయో వినిపించేది. పండ్ల రంగులను తెలిపేది. పుష్పాల ఆకృతి, సూర్యచంద్రుల కాంతి సర్వము కళ్ళకు కట్టినట్టు తెలిపేది. ఆ గుడ్డి కళ్ళతో ఆమె స్పర్శ ద్వారా కుట్లు మరి కుట్లు కూడా నేర్పింది. మరి ఆ అమ్మమ్మ నోటితో చరువుగా నేర్చుకోగలిగింది. అమ్మమ్మ నన్ను బైబిల్ దగ్గర చేర్చింది, బైబిల్ నన్ను చేర్చి చేరింది అని చెప్పింది. ఆమె గడిచిన ప్రసిద్ధమైన కీర్తి, మంచి పేరు ఆధారమెంత అమ్మమ్మ నేర్పిన బైబిల్ జ్ఞానం అని సాక్ష్యం ఇస్తుంది. ఏడు వేల కీర్తనలు రాయగలిగిన ఖ్యాతి ప్రపంచంలో పొందిన వ్యక్తిగా నిలిచింది. అమ్మ నానమ్మల పరిచర్య గణనీయము. ఒకవేళ బిడ్డలు దూరంగా ఉన్న ఉత్తరాల ద్వారా ప్రోత్సహించవచ్చు. బిడ్డల సంతానానికి అందించగల గొప్ప బహుమానం బహుమానము వారితో గడిపే మంచి సమయమే. కొత్త విషయాలను నేర్పించి వారి విలువైన అనుభవ జ్ఞానాన్ని అందించవచ్చు. వృద్ధులమయ్యాం గనుక మా సలహాలు ఉపయోగకరం కాదని నిరాశపడరాదు. మనం నడిచిన బాట బంగారు బాటగా మన సంతతి గ్రహించాలి. మా ఆమె పాటలు చాలా ప్రచారంలోకి వచ్చి మంచి పేరును తెచ్చాయి. ఆమె పాటలకు వంద సంవత్సరాల చరిత్ర ఉంది. మరికొన్ని కీర్తనలు చేయటకు సిద్ధంగా ఉన్నాయి. ఎన్నో అవార్డులు, ప్రశంసలు, విజయ పరంపరలు అందుకుని సన్మానాలు స్వీకరించింది. అసూయపరులు అంతా క్వాలిటీ పదార్థాలు కావన్నారు. ఆమె భావాల్లో బరువు లేదన్నారు. నిజానికి ఆమె వాడిన భాష చాలా సున్నితమైన సులభ భాషయే. ఎవరెన్ని విమర్శలు చేసినా కొంచెమైనా చలించక నిబ్బరంగా నిలిచింది. సామాన్య ప్రజల కోసమే ఆమె రాస్తున్నా అని స్పష్టంగా తెలిపింది. విమర్శ అనేది ఎప్పుడూ అంగీకరించదగిన క్లిష్టతరమే. మనసు గాయాలు క్రీస్తుకు తప్ప, క్రీస్తుకు కూడా తప్పలేదు కదా. క్రీస్తు నొచ్చుకోలేదు, మారు మాట్లాడలేదు, మౌనం వహించాడు. ఆమె జీవితం ద్వారా ఎన్నో విలువైన పాఠాలు నేర్చుకునవచ్చు. ఆమె ఆత్మ పూర్ణ జీవితాలు గుర్తుంచుకోగలిగింది. ఒకసారి భక్తులు ప్రజల మధ్య నడిచి వెళ్ళినప్పుడు ప్రజలు ఆ ప్రజలతో ఆత్మ తాకిడి కదిలింపబడి పశ్చాత్తాపంతో ఊగిపోయేవారు. ఫ్యానీ ఆదివారపు సంఘంలో ప్ర ప్రవేశింపగానే మొత్తం అంతా లేచి దైవ ప్రసన్నత అనుభవించగా ఆశ్చర్యం కలిగించింది. వారంతా పాపాలు పశ్చాత్తాపంతో ఒప్పుకోగలిగారు. ఆమె ఆత్మ ప్రసన్నత ఆ స్థలాన్ని తాకింది. ఆ ఆ విధంగా ఆమె ఉనికి అందరికీ ఆదర్శంగా నిలిచింది. ఆమె ఆదివారపు సంఘంలో మరి ఎంతో ప్రభావితం చేయడానికి ఆశ్చర్యపడే ఆ అనుభవాలన్నీ ప్రచురించారు. మరి మరి ఒకసారి అరవై తొమ్మిదిలో న్యూయార్క్లో పేదలు నివసించే స్థలాన్ని దర్శించింది. ఆ ప్రాంత ప్రజలకు ఆమె పుట్టినప్పటి నుంచి గుడ్డిగా జీవించే స్థితి తెలియదు. ఆమె శారీరక దృష్టి లేకపోయినా ఆత్మ దృష్టితో చూడగలిగింది. వారంతా త్రాగుబోతులని క్రీస్తు సువార్త అందించాలని ఆమె బాధ్యత వహించింది. అప్పుడు ఆమెకు అరవై సంవత్సరాలు. ఆ సమయంలో ఆత్మీయ అవసరతలు విశ్వాసంతో ఉన్న భక్తుల కొరకు మంచి పద్యాలు రచించింది. ఆ భావాలు ప్రశస్తమైన అర్థంతో హృదయాలను తాకాయి. ప్రభు మరణస్థితిలో ఉన్న వారి, కృంగిన వారిని, దుఃఖితులకు, బందీలో ఉన్న వారికి దర్శించి విడిపించగండి, కృంగిన వారిని లేవాలి, దుఃఖితులు ఓదార్చాలి, క్రీస్తు రక్షకుడిని గ్రహించి అవగాహన ఇవ్వండి అని దయతో ప్రార్థించండి అని ప్రార్థిస్తూ వారికి పరిచర్య చేయడానికి ఇష్టపడేది. ప్రతి చోట సాక్ష్యం ఇచ్చి ధన్యత పొందింది. ఆమె ప్రార్థన ప్రతి విశ్వాసం నేర్చుకోవాలి. గొప్ప విశ్వాస వీరవనిత ఫ్యాన్సీ ధన్యురాలు. ఇంత గొప్ప చరిత్ర మనం తెలుసుకుంటే ఆ స్ఫూర్తిని గ్రహించి మనం దేవుని స్తుతిద్దాం. మనం కూడా మన వంతు ప్రభు కొరకు సేవ చేయడానికి సిద్ధపడదాం. అటు కృప మనకు దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.